హాయ్ అండి, welcome to our channel MaaintiPodharillu. ఈరోజు లాగ్ వచ్చేసి మా కాలనీ వాళ్ళందరం, ఆంటీ వాళ్ళు అందరం కలిసి బస్సు మాట్లాడుకొని టూర్ వెళ్తున్నామండి. హైదరాబాద్ చుట్టూ గుళ్ళు అనమాట, అన్ని టెంపుల్స్ వెళ్దామనేసి ట్వెల్వ్ సీటర్స్ మాట్లాడుకొని వెళ్తున్నాం అనమాట. కమల ఆంటీ, శోభ ఆంటీ, విజయ ఆంటీ, ఇంకా చాలామంది ఉన్నారు. అందరం కలిసి చాలా చాలా మంచిగా అనిపిస్తుంది అందరం కలిసిపోతుంటే. ఇక్కడికి వచ్చి టెన్ థర్టీన్ ఇయర్స్ అవుతుంది, ఎప్పుడు వెళ్ళలేదు ఇంతమంది. మేము వెళ్ళినాం కానీ కొంచెం కొంచెం మంది వెళ్ళినాం అనమాట. ఇప్పుడైతే అందరం వెళ్దామనేసి ఇక శోభ ఆంటీ ప్లాన్ అనమాట, ఎక్కడికైనా వెళ్దామని అందరం అంటే సరే వెళ్దామనేసి వెళ్ళినాం అనమాట. ఇది పటాన్ చెరువు రుద్రారం అండి, వినాయక స్వామి టెంపుల్ అనమాట. చాలా చాలా విశాలంగా చాలా ప్రశాంతంగా ఉంది. చాలా మహిమగల దేవుడు అనమాట వినాయకుడు. ఇక్కడ పొద్దున సెవెన్కి వెళ్ళినాం ఇంట్లో నుండి. అక్కడికి వెళ్ళేటప్పటికి ఎయిట్ థర్టీ అయింది. ఎయిట్ థర్టీకి దర్శనం అయిందనమాట వినాయకు వినాయకుంది. చూడండి, కొంచెం వీడియో తీయొద్దన్నారు కానీ మీకు చూపిద్దామనేసి కొంచెం వీడియో తీసిన అనమాట. మెయిన్ వినాయకుడు అనమాట ఈయన. ఇక్కడ దర్శనం చేసుకొని అందరం కలిపి ఇక్కడ దర్శనం చేసుకొని ఇక ఇక్కడేమో ఇది రాగి చెట్టు అనమాట. ఇక్కడ ముడుపులు కడితే ఏవైనా కోరికలు నెరవేరుతాయట. పిల్లలు కాని వాళ్ళకి కూడా పిల్లలు అవుతారట. తర్వాత తొట్టె కట్టి తొట్టెలు కట్టి వెళ్తారనమాట. ఆడ పిల్లలు అయిన తర్వాత పిల్లలు తీసుకొని వస్తారు. అక్కడికి వచ్చి తొట్టెలు ఈయన కట్టి వెళ్తారనమాట. చాలా ఇది పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, పార్వతీదేవి టెంపుల్. ఇక్కడ ఒక తాత కొబ్బరికాయలు కొడుతుండ అనమాట. కొబ్బరికాయలు కొడితే సరేలే అనేసి తలా పది రూపాయలు ఇచ్చినాం. కొబ్బరికాయలు కొట్టిన తర్వాత రాగి చెట్టుకు ముడుపులు కడతారు ఆడ. ఇది వచ్చేసి శంషాబాద్ రామాలయం అండి, అమ్మపల్లి రామాలయం టెంపుల్ ఇది. ఇదైతే చాలా చాలా ఫేమస్ అనమాట ఈ టెంపుల్. నాలుగు వందల సంవత్సరాల టెంపుల్ అనమాట. ఈడైతే నాలుగు వందల యాభై ఐదు వందల సినిమాలు షూటింగ్ అయినాయండి ఇక్కడైతే. ఏమేమి సినిమాలు అంటే బొమ్మరిల్లు సినిమా పెళ్ళి సీన్ ఉంటుంది చూడండి, జెనీలియా వాళ్ళ ఫ్రెండ్దో ఏమో అది. భద్రా సినిమా ఇంట్లోనే రవితేజది అయింది. సంక్రాంతి సినిమా షూటింగ్ ఇంట్లోనే అయ్యింది. ఇంకేదో చాలా చాలా అయినాయండి ఇంట్లో అయితే. చాలా ఫేమస్ అనమాట ఈ గుడి. చాలా పెద్ద గుడి ఉంటుంది. మెయిన్ టెంపుల్ అదమ్మా ఇందాక చూపించింది. చుట్టూ చూపిస్తున్నా చూడండి ఒకసారి. చాలా విశాలంగా ఎప్పుడో కదా నాలుగు వందల సంవత్సరాలది ఇది. నేనే ఇట్లా వీడియో తీస్తున్నా కొంచెం తీసుకుందాం అనేసి. చుట్టూ తిరిగి ఇక దర్శనం చేసుకున్నాం అనమాట. కోనేట్లకు దిగుతున్నాం అందరము. ఈమె ఈ రెడ్ కలర్ చీర కట్టుకున్నామని కమలాంటి అంటే. ఆ కోనేరు చూడండి ఎంత బాగుంది. తెల్లగా వాటర్ అయితే లోపల కొంచెం ఇట్లా పాకులాగా వచ్చింది కానీ బాగున్నాయి వాటరు. ఈ ప్రీ వెడ్డింగ్ షూట్ తీస్తురండి. పది జంటలు వచ్చినాయి మేము పోయినప్పుడు అయితే. అందరుగా చూడండి ఎట్లా తీసుకుంటారు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అనమాట. ఫోటోషూట్లు అక్కడ ఒక జంట ఇక్కడ ఒక జంట అవన్నీ చా కొంచెం చూపిద్దామనేసి వీడియో తీసిన అనమాట.
ఇక్కడ షష్టి పూర్తి కూడా అండి వీడియోస్ తీసుకునే ఫోటోషూటు, వీడియో షూట్ అవన్నీ తీస్తున్నారు అనమాట. ఇక్కడ చూపిస్తున్నారు చూడండి, ఇక్కడ ధోతి పంచ కట్టుకొని కనిపిస్తున్నారు అక్కడ క్రీమ్ కలర్ సారీ. ఈమెమో శోభ అంట అనమాట. మేమందరం శారద అని, కమల ఆంటీ, పుష్పక్క చాలామంది వెళ్ళామంట అనమాట. అంద ఈమెమో ఇంకో ఆంటీ. అక్కడ రెడ్ కలర్ సారీ కనిపిస్తుంది, ఫోటోషూట్ చూడండి. చాలా చాలా మంచిగా అనిపించిందండి, చాలా ఎంజాయ్ చేసినాం గుళ్ళకాడైతే. ఇది వచ్చేసి సిద్ధేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇక్కడ కూడా ఈశ్వరుడే శివలింగం చూడండి పైన ఎంత పెద్దగా ఉందో. పైకి కొంచెం పైకి ఎక్కాలన్నమాట. పైకి ఎక్కి అక్కడ కొంచెం వీడియో తీసిన కిందికి ఎంత వ్యూ చూపిద్దాం అనేసి. ఎంత బాగుంది కదా లొకేషన్ అయితే, చాలా బాగుంది. ఇక్కడ కూడా సినిమా షూటింగ్లు అవుతాయి అనమాట. చుట్టూ ఒకసారి కూడా గుడి చుట్టూ వీడియో కూడా తీసిన అనమాట. ఇక్కడ పుట్ట ఉంది లోపల, ఈ ఒక ఫోటో తీసుకుందాం అనేసి ఫోటో తీసుకున్నాం. ఇక్కడ కిందికి ఒకసారి చూడండి ఎంత బాగుందో. అందరం కలిసి ఫోటో దిగినాము. వెండికాండ సిద్ధేశ్వర స్వామి టెంపుల్, సిద్ధులగుట్ట ఇది ఇక్కడ పేరు, దీని పేరు. ఇక్కడ నుంచి మళ్ళా ఇది టీటీడీ వాళ్ళదండి వెంకటేశ్వర స్వామి టెంపుల్, జూబ్లీ హిల్స్కి వచ్చేసినాము. అక్కడికి వచ్చి దర్శనం చేసుకునేటప్పటికి వన్ అయింది. అక్కడ అన్నదానం ఉంటుందండి, ప్రతిరోజు ఉంటుందట వన్ ఓ క్లాక్. ఎవరైనా పోతే వన్ ఓ క్లాక్ ఏం బాక్సులు తీసుకుపోకండి, ఇక్కడ తినొచ్చు కంపల్సరీ. మంచిగా పెడతారండి, అన్నీ పెడతారు, మంచిగా ఉంటుంది ఫుడ్ కూడా. వన్ వన్ టు టూ వరకు త్రీ వరకు అవుతుందట. అందరం కలిసి ఇక మేము వండుకపోయినాం కానీ ఇక్కడ అన్నదానం ఉందనేసి అక్కడే తిన్నాం అనమాట. ఇక మేము వండుకపోయినా ఏం తినలేదు. దేవుని దగ్గరికంటే ఏం ఇంకా పుణ్యం ఏముందండి. అక్కడ గీతా ఆర్ట్స్ అని కనిపిస్తుంది కదా, అల్లు అర్జున్ వాళ్ళదనమాట ఆఫీసు. ఇది వచ్చేసి జూబ్లీ హిల్స్ పెద్దమ్మ టెంపుల్. అక్కడ అన్నం గిట్ల తినేసి పెద్దమ్మ గుడికి వచ్చినాం అనమాట రెండు గంటలకి. ఇక్కడ మూడు గంటలకు ఓపెన్ అనమాట గుడి. అబ్బా గంట సేపు టైం ఉంది కదా ఏం చేద్దాం అనేసి కొంచెం అటు ఇటు తిరిగినాము. తిరుగు తిరుగుతుంటే వాళ్ళు గుళ్ళ పంతులు వచ్చి పిలిచిర్రు అనమాట. ఉండి లెక్క పెడతారా అమ్మ అని పిలిచిర్రు. అబ్బా అంతకంటే పుణ్యం ఏముంది పంతులు గారు. అబ్బా నేనైతే ఫస్ట్ టైం ఎన్నడూ ఉండి లెక్క పెట్టలేదు. అందరం ఇక మొత్తం ఎంత హ్యాపీ అనిపించిందో, అబ్బా ఎంత పుణ్యము అసలు అమ్మవారు మమ్మల్ని ఈ ఉండి లెక్క పెట్టడానికి పిలిపించుకుంది అనేసి చాలా సంతోషం అనిపించింది. అందరం హ్యాపీ ఫీల్ అయినాం అనమాట. అబ్బా ఎంత అదృష్టమో పైసలు లెక్క పెట్టడం, అమ్మవారి పైసలు లెక్క పెట్టడం అంటే ఎంత పుణ్యం చేసుకుంటే దొరకాల సంతోషం అనేది అందరికీ రాదండి ఆ భాగ్యము. ఇక చాలా మంది ఉన్నారు లెక్క పెట్టేటోళ్ళు కూడా, ఒక వంద మంది ఉండొచ్చు. మొత్తం పైసలన్నీ తెచ్చి మన బస్తాల నుంచి ఇట్లా పోస్తారనమాట కింద అన్నీ లెక్క పెట్టి. ఇంకా మూడయింది. ఇక్కడ వచ్చేసి అన్నదానం అండి, ఇక్కడ అన్నదానం అవుతుంది అనమాట ఈ టైం. ఇక్కడ ఇదేమో నాగులమ్మ గుడి, నాగదేవత ఆలయము. పెద్ద పుట్ట చూడండి, చాలా పెద్ద ఉంది పుట్ట అయితే. కానీ తాళం వేసిర్రు అనమాట, కొంచెం బయట నుంచి తీసిన చూపిద్దామనేసి. ఇది విగ్రహం అనమాట అమ్మవారి నాగు నాగులమ్మ విగ్రహము. అక్కడి నుంచి దర్శనం అయిన తర్వాత ఇక్కడ five o'clock five o'clock పూరి జగన్నాథ్ గుడి ఓపెన్ అనమాట. అక్కడికి వచ్చేసినాము, ఫోర్ ఓ క్లాక్ వచ్చేసినాము. ఫో ఇంకో గంట టైం ఉంది అనేసి కొంచెం ఆడ పార్క్ లాగా ఉందనమాట. అక్కడికి వెళ్ళి చుట్టూ తిరిగి ఫోటోలు తీసుకొని కొంచెం ఫోర్ థర్టీ అయింది. కొంచెం పైకి ఎక్కగానే ఓపెనే ఉంది, దర్శనం చేసుకుంటారా అమ్మ అని పిలిచిండు పంతులే. అబ్బాయి ఏందో మాకు ఇంత మంచి జరుగుతుంది, అన్నీ ఏం అనుకోకుండా అన్నీ అయిపోతున్నాయి అనేసి మేము చాలా హ్యాపీగా ఫీల్ అయినాం అనమాట. ఇక ఫోర్ థర్టీకే దర్శనం అయిపోయింది. రోజు ఫైవ్ ఓ క్లాక్ ఓపెన్ చేస్తారట, ఆ రోజు ఓపెనే ఉంది. దర్శనం చేసుకొని చాలా బాగా దర్శనం అయిందండి. గుడి కూడా ఎంత బాగుందంటే అంత బాగుంది, చాలా విశాలంగా, చుట్టూ బొమ్మలు, దేవుళ్ళ విగ్రహాలు. ఇంత ఫస్ట్ టైం, ఇంతకుముందు రెండు సార్లు పోతే క్లోజ్ ఉందనమాట. కరెక్ట్ ట్వెల్వ్కి క్లోజ్ చేస్తారు, ఫైవ్కి ఓపెన్ చేస్తారనమాట. చుట్టూ తిరిగి చూసినాం, చాలా పెద్దగా ఉంటుంది ఇది ఈ పూరి జగన్నాథ టెంపుల్ అనమాట. ఇక్కడ వినాయకుడు ఉండనమాట. అయితే ఫోటో తీయలేదనమాట, తీయనీయలేదు వాళ్ళు. అయితే ఇక వినాయకుని వాహనం ఎలుక కదా, ఎలుక తీసుకొని వచ్చినాం. ఇది వచ్చేసి ఇస్కాన్ టెంపుల్. అక్కడ కూడా దర్శనం చేసుకున్న తర్వాత పంతులు పిలిచి అమ్మ జర దేవునికి సేవ చేసుకుంటారా అని పిలిచి పువ్వులు ఇప్పమని చెప్పిండు అనమాట. ఇదేంది మాకు అంత ఇలా అన్ని సేవలు చేసుకున్నాడు అవుతుంది, ఎంత మంచిగా అనిపిస్తుంది అనేసి ఆడ పువ్వులు గిట్ల ఇప్పినాము. ఇది వచ్చేసి ఫిలిం ఛాంబర్ అండి. అక్కడ టెంపుల్ ఉంటుంది, అన్ని దేవుళ్ళు ఉంటారు అనమాట. ఇది ఇంత పెద్దగా ఉంది కదా విగ్రహము, దశావతారాలు అనమాట అవి. ఆడ దర్శనం చేసుకొని వచ్చేసి మళ్ళా కొండాపూర్ ఏ అర్ధనారీశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళినాము. అక్కడ కూడా ఆడ ఎయిట్ అయింది నైట్. ఆడ దర్శనం చాలా బాగా అయింది. ఆడ కూడా వచ్చేసి ఇంకా దర్శనం చేసుకొని మేము తీసుకుపోయింది నైట్ తిన్నాం అనమాట. తినేసి ఇంటికి వచ్చేస్తున్నామండి. అప్పుడు నైన్ థర్టీకి వచ్చేసినాము. చాలా బాగా ఎంజాయ్ చేసినామండి, చాలా చాలా బాగా. ఇక ఇంటికి నైన్ థర్టీకి వచ్చేసి ఇక ఎవరి ఇళ్ళకి అల్లం పోయినాం అనమాట. ఇక్కడ ఇది దిగినాం, ఇప్పుడు దిగుతున్నాం. ఇది మా శివాలయం అనమాట, ముక్తేశ్వర స్వామి ఆలయం మా ఇంటి దగ్గర. చూడండి, ఇంతకుముందు కూడా వీడియోలలో చూపించిన. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి.